హాయ్ అండి, సీఎం జగన్ లండన్ టూర్లో విషాదం, తీవ్ర టెన్షన్లో నాయకులు అని న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటనకు వెళ్లే సమయంలో కలకలం రేగింది. గన్నవరం ఎయిర్పోర్ట్లో పోలీసులు అనుమానాస్పద వ్యక్తిని అదుపులోనికి తీసుకున్నారు. అతన్ని గుంటూరు జిల్లా వెంకటపాలెంకు చెందిన ఎన్ఆర్ఐ డాక్టర్ అయ్యూరు లోకేష్ కుమార్ గా గుర్తించారు. విమానాశ్రయంలోని వాహనాల పార్కింగ్ ప్రదేశంలో అనుమానాస్పదంగా కనిపించడంతో పోలీసులకు అనుమానం వచ్చి వెంటనే అతన్ని అదుపులోనికి తీసుకున్నారు. లోకేష్ ను పోలీసులు ప్రశ్నించగా గుండెపోటు వచ్చినట్టు లోకేష్ చెప్పారు. ఆయన అక్కడే పడిపోవడంతో వెంటనే ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అయితే ముఖ్యమంత్రి జగన్ విదేశీ పర్యటనపై డాక్టర్ లోకేష్ మెసేజ్లు పంపినట్లు గుర్తించినట్లు తెలుస్తోంది. సీఎం జగన్ లండన్ వెళ్లే సమయంలోనే ఇలా జరగడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. లోకేష్ కోలుకోగానే పోలీసులు ప్రశ్నించనున్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్ లో పోలీసులు అదుపులోనికి తీసుకున్న డాక్టర్ లోకేష్ కుమార్ అమెరికాలోని వాషింగ్టన్ లో ఉంటున్నట్టు గుర్తించారు. ఆయన డాక్టర్ సేవలు అందించి రిటైర్ అయ్యారట. అలాగే లోకేష్ అమెరికన్ పౌరసత్వం ఉన్నట్లు తెలిపారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటనకు సంబంధించిన కొన్ని మెసేజ్లు కొందరికి పంపినట్లు చెబుతున్నారు. ముఖ్యమంత్రి జగన్ విదేశీ పర్యటనకు డాక్టర్ లోకేష్ కుమార్ కు సంబంధం ఏంటి? జగన్ లండన్ వెళ్లే సమయంలో ఎందుకు ఎయిర్పోర్టుకు వచ్చాడు? ఏపీ సీఎం విదేశీ పర్యటనకు సంబంధించిన మెసేజ్లను ఎవరికి పంపాడు అనే కోణంలో ఆరా తీస్తున్నారు.